అందరికీ నమస్కారం. 47వ డివిజన్ నుంచి ఈరోజు కూటమి ప్రభుత్వంలోని కార్యకర్తలు అందరూ వచ్చి 47వ డివిజన్లో ప్రజలందరి కోసం ఏదైతే కాలనీ నిర్మిస్తున్నారో ఇక్కడ కొండ్లపూడిలో వచ్చి విజిట్ చేయడం జరిగింది. కొండ్లపూడిలో దాదాపు టౌన్లోని కొన్ని వార్డులకు సంబంధించి ఇక్కడ 5,000 ఇల్లు గృహాలు నిర్మాణానికి రెడీ అయి ఉన్నాయి. అలాగే 2,500 ఇల్లు స్లాబ్లు వేసి రెడీగా ఉన్నాయి. దీంట్లో 47వ డివిజన్ సంబంధించి 235 ఇల్లు శాంక్షన్ అయినాయి. 210 ఇల్లు స్లాబ్ వేసి రెడీగా చేరేందుకు అనుకూలంగా ఉన్నాయి. చిన్న చిన్న ఏర్పాట్లు ప్రజలు ఎవరైతే వచ్చేందుకు తెలియజేస్తూ ఉంటారో వారందరూ కలిసి ఒకేసారి మేము చేరుతామనుకున్నప్పుడు కలెక్టర్ గారు కానీ, మన కమిషనర్ గారు కానీ, మా గౌరవ మంత్రివర్యులు నారాయణ సార్ ఆధ్వర్యంలో దీనికి సపరేట్ ఫండ్ కేటాయించి రోడ్డు డెవలప్మెంట్స్కి ఇచ్చే అవకాశం ఉంది. ప్రజలందరూ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, మీరు ఎవరైతే ఇంటికి అర్జీ పెట్టుకుని ఉన్నారో ఇక్కడ అడ్రస్ కనెక్టివిటీ కరెక్ట్గా లేనందువల్ల, డోర్ నెంబర్లు కరెక్ట్గా లేనందువల్ల, ఫోన్ నెంబర్లు కొన్ని మారిపోయినందువల్ల అధికారులకి ఇవి ట్రేస్ అవుట్ చేయడం చాలా కష్టంగా ఉంది. మీరు ఎవరైతే 47వ డివిజన్ నుంచి ఇల్లు కావాలి అని చెప్పి అర్జీ పెట్టుకున్న ప్రతి ఒక్కరూ కార్పొరేటర్గా మా ఆఫీస్కి కానీ, లేదు సచివాలయంలో కానీ, లేదు గౌరవ మన ఏఈ భాస్కరరావు గారు, ఈఈ గారు, వీరందరికీ మీరు తెలియజేసినప్పుడు మీకు కావాల్సిన సౌకర్యాన్ని ఏర్పాటు చేసి అతి తొందరలోనే మీకు ఇల్లు ఇచ్చేదానికి టోటల్ డిపార్ట్మెంటు రెడీగా ఉంది. ప్రజలందరూ కూడా మరోసారి అర్థం చేసుకోవాల్సిందంటే అధికారులు కష్టపడి ఇళ్ళని ఏర్పాటు చేసేదానికి రెడీగా ఉన్నారు. అలాగే గౌరవ మంత్రివర్యులు కూడా వచ్చిన ఈ రెండు సంవత్సరాల కాలంలోపే పూర్తి స్థాయిలో ఎక్కడైతే టిడ్కో ఇల్లు కానీ, కాలనీలు కానీ ప్రజలు పూర్తిగా ఉపయోగించుకున్న రెడీగా ఉన్నారో వారందరికీ ఇచ్చేదానికి జూన్ లోపల కంప్లీట్ చేసేదానికి టోటల్ టీం అంతా సమాయత్తం చేసి కమిషనర్ గారికి, మేయర్ గారికి అందరికీ సమాచారం ఇచ్చున్నారు. దీంట్లో భాగంగానే ఈరోజు అధికారులందరూ కష్టపడి ఈరోజు మా వార్డుకు సంబంధించి 235 ఇల్లు రెడీ చేసి మాకు ఇచ్చిన ఆర్డర్ మేము పూర్తి చేస్తున్నాం సార్, ప్రజల్ని కొద్దిగా కోఆపరేట్ చేస్తే అతి తొందరలోనే గృహప్రవేశాలు పెడతామని చెప్పి ఏఈ భాస్కర్రావు గారు, ఈఈ గారు చెప్పడం జరిగింది. దీన్ని ముఖ్యంగా ప్రజలందరూ అర్థం చేసుకొని వీళ్ళని త్వరగా మీరు మీ ఇంటి నెంబర్ ఏదైతే శాంక్షన్ చేశారో, మీ ఇంటి నెంబర్ ఏదైతే ఉందో ఇక్కడ మన గౌరవ ఏఈ గారు భాస్కర్రావు గారు ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకుని ఉన్నారు. ఆఫీస్ దగ్గరికి వస్తే మీ ఇల్లు ఎక్కడ ఉంది, ఏ నెంబరు, ఎంతవరకు కన్స్ట్రక్షన్ వచ్చింది, మీకు ఎంత ఫండ్ శాంక్షన్ అయింది, ఇంకెంత రావాలి, ఇది 1,80,000 రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేసి గవర్నమెంట్ ద్వారా ఉన్నప్పుడు ఈ ఏదైతే టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనదర్గా బీసీలకు వచ్చి 50,000, ఎస్సీ ఎస్టీలకు 70,000 శాంక్షన్ చేసి పేద ప్రజలకు ఇల్లు లేకుండా ఉన్నారు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు రావాలనే ఉద్దేశంతో మరో అడిషనల్గా ఫండ్ ఇస్తూ ఇల్లు కంప్లీట్ చేస్తానికి రెడీగా ఉన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని 2,50,000 రూపాయలు దాదాపు ఇంటికి ఇస్తున్నారు కాబట్టి మీరందరూ దీన్ని ఉపయోగించుకోండి. అలాగే ఇల్లు ఇంతవరకు కట్టుకోకుండా ఖాళీ సైటే ఉండి మీకు కాలనీ కింద శాంక్షన్ కాకుండా ఉంటే ప్రధానమంత్రి ఆవాస యోజన కింద 2.0 ఈ స్కీమ్ కింద మీకు దాదాపు 2 లక్షల రూపాయలు వచ్చేదానికి అవకాశం, 2,50,000 రూపాయలు వస్తుంది. ఈ 2,50,000తోటి మీరు కూడా ఇల్లు పూర్తి చేసుకోవచ్చు. మరో మహానగరం లాగా కొండ్లపూడి వచ్చేదానికి అవకాశం ఉంది. ఆల్రెడీ టిడ్కోలో దాదాపు 200 మంది 200 చేరేస్తున్నారు. ఇక్కడ నివాసానికి ఆమోదయోగ్యంగా ఉంది కాబట్టి కొండ్లపూడికి ప్రస్తుతానికి బస్ సర్వీస్ కూడా వచ్చేసింది. ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ మీటింగ్లో దీని వివరాలు పూర్తిగా తెలియజేస్తాం మీకు. తర్వాత ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూస్తారో మీరందరూ కూడా 47వ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు ఇంటికి అప్లై చేసుకున్న వారు కానీ, ఆల్రెడీ కాలనీ కింద శాంక్షన్ అయిన వారు కానీ దీన్ని ఉపయోగించుకోండి. అలా కాకుండా టిడ్కో గృహాలు కానీ కాలనీ గృహాలు కానీ ఉపయోగించుకోకుండా ఇది మాకు వద్దు, మేము అక్కడ ఉండలేమనుకున్న వాళ్ళు మీరు వద్దని ఒక క్లియరెన్స్ ఇచ్చేస్తే దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేదానికి మన గౌరవ మంత్రివర్యులు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ కమిటీ ఏర్పాటు చేసి ఆ ఎవరైతే వద్దన్నారో ఇవన్నీ రద్దు చేసి కూడా మిగతా పేద ప్రజలకు ఇచ్చేదానికి రెడీగా ఉన్నారు. ఈ అవకాశాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన మంత్రి నారాయణ సారు, మేయర్ గారు వీరందరూ కూడా ఏర్పాటు చేశారు కాబట్టి వారందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సదవకాశాన్ని పేద ప్రజలందరూ ఉపయోగించుకుంటారని సెలవు తీసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా తోటి ప్రజాప్రతినిధులు, కార్యకర్తలందరికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరిని హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.